parasa T V ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవిత కథ హై స్కూల్ పర్వం ముప్పై మూడవ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. హై స్కూల్లో చేరడం అనేటువంటి విషయాన్ని మొదటి భాగంలో చెప్పుకోవడం జరిగింది. ఈరోజు హై స్కూలు తరగతి గది గురించి మీకు వివరిస్తాను. హై స్కూల్లోకి ప్రవేశించిన తర్వాత కుడివైపునున్నటువంటి మొదటి గదిని మాకు కేటాయించారు, ఎనిమిదవ తరగతి ఏ సెక్షన్ వారికి. స్కూలు కేఎస్ఆర్పిహెచ్ స్కూల్ అంటే అందరికీ తెలుస్తుంది. అదే పేరుతోటి చాలా ఫేమస్ అయింది సంవత్సరాలు సంవత్సరాలుగా. కేఎస్ఆర్పిహెచ్ స్కూల్, కేఎస్ఆర్పిహెచ్ స్కూల్ అంటారు అంతే. ఆ విధంగా ఆ స్కూల్లో చదువుతున్నాం, మేము హై స్కూల్కి వెళ్ళిపోయాం అనేటువంటిది చెప్పుకోవడం కూడా ఒక గర్వకారణంగా ఉండేది, గొప్పగా ఉండేది. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినా ఏదైనా చేస్తున్నా, ఏంటి అప్పుడే హై స్కూల్కి వెళ్ళిపోయావా, బాగానే ఉంది అందం. ఒక హై స్కూల్కి వెళ్ళిపోయామంటే అది ఒక గొప్ప విషయం కింద, గొప్ప అచీవ్మెంట్ కింద ఉండేది ఆ రోజుల్లో. మాకు చెప్పాను కదా, కుడివైపున ఉన్నటువంటి గది కేటాయించారు. చాలా కొంచెం పెద్ద గది. ఉన్నటువంటి గదులు రెండు మూడు గదులు పెద్ద ఉంటే వాటిల్లో ఇదొకటి. ఈ పెద్ద గదిలో మాస్టర్ అందరికీ కనపడే విధంగా ఉండేలాగా ఒక సిమెంట్తో చేసినటువంటి ఒక అరుగు ఉంటుంది. అరుగు మీద ఒక కుర్చీ ఉంటుంది. ఆ కుర్చీలో మాస్టర్ కూర్చుంటారు, ఎదురుగుండా ఒక బల్ల ఉంటుంది. దాదాపు చాలా రూమ్స్కి ఈ విధంగా మాస్టర్ క్లాసులో అందరికీ కనపడే విధంగా ఏర్పాటు ఉంది. కొన్ని చిన్న రూములకి అలాంటి స్టేజీ ఏర్పాటు లేదు. అలాగే చిన్న చిన్న డస్కులు ఉండేవి, పెద్ద డస్కులు ఉండేవి. చిన్న డస్కుల మీద ముగ్గురు స్టూడెంట్స్ కూర్చోవచ్చు, ముగ్గురు ముగ్గురు చొప్పున కూర్చోవచ్చు. అది తరగతి గదిలో ఎలా చేసేవారంటే మూడు వరుసలుగా విభజించి చిన్న డస్కులన్నీ ఫస్ట్ వరుస రెండో వరుసల్లో ఒక నాలుగు నాలుగు వేశారు. నాలుగు నాలుగు వేసి వెనకాల పెద్ద డస్కులు ఒకటి కానీ రెండు కానీ వేశారు. ఇటువైపు ఆడపిల్లలు పన్నెండు మంది వరకు ఉండేవారు. వీళ్ళ కోసం పెద్ద డస్కులే ఒక మూడు ఏర్పాటు చేశారు. ఆ ఒక వైపును ప్రత్యేకించి వాళ్ళ వైపునే చివరి కిటికీ దగ్గరకు వచ్చేటప్పటికి ఒక డెస్క్ ఏర్పాటు చేశారు. ఇది ఒక తరగతి గది యొక్క ఊహాత్మకమైనటువంటి, నేను మరలా గుర్తు చేసుకుని చెబుతున్నటువంటి ఒక దృశ్యం ఇది. ఇదే స్కూల్లో చాలా మంది, ఇదే క్లాసులో చాలా మంది చదివి ఉంటారు, వాళ్ళకు కూడా గుర్తొస్తూ ఉంటూ ఉండొచ్చు. మరి నేను కిటికీ దగ్గర ఉండేటువంటిది, ఆడపిల్లల వెనకాల గ్యాప్లో ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక డెస్క్ వేసిన చోట ఐదుగురు కూర్చున్నాం మేము. సాధారణంగా నేను ఎప్పుడూ కూడా ఒక స్వభావం ఆ చిన్నప్పటి నుంచి అలవాటు అవుతున్నది ఏంటంటే, చొరవగా పూనుకొని ముందు ఉండడం అనేటువంటిది పెద్దగా చేయనప్పుడు కూడా నా అంతటా నేనుగా ముందుకు వెళ్ళిపోవాలనేటువంటి ప్రయత్నం ఎప్పుడూ ఉండదు. ఏదో పక్కన అలా ఉండడమే అలవాటు. అది చిన్నప్పుడు ఆ క్లాస్ రూమ్ నుంచి అలవాటు అయ్యడం వల్ల ఏమిటో తెలియదు కానీ, కానీ ఏదైనా అవసరం వచ్చినప్పుడు అక్కడ నాది ప్రాధాన్యత ఉన్నప్పుడు, అక్కడ ప్రాధాన్యత ఇవ్వబడినప్పుడు మాత్రం ముందుండి చివరి వరకు ఒక బాధ్యతగా చిత్తశుద్ధితో ఆ కార్యక్రమాన్ని చెయ్యడం అనేటువంటిది ఒకటి అలవాటైంది. అనువు కాని చోట అధికులమనరాదు అనేటువంటి ఏదో పద్యం లాంటిది ఏదో ఒక అన్ని ప్రదేశాలు మనవి కావు, అందువల్ల కొంచెం వెనక్కి ఉండడమే మంచిది అనిపిస్తూ ఉంటుంది. బస్సులో కూర్చున్నప్పుడు కూడా సాధారణంగా బాగా మధ్యలోకి కానీ వెనక్కి కానీ వెళ్తాను, వీలైనంత వరకు వెనక్కే వెళ్తాను. చాలా మంది అడిగేవారు, ఏంటంటే మీరు కొంచెం ఖాళీ ఉన్నా అలా వెనక్కి వెళ్ళి కూర్చుంటారంటే ఏదో ప్రశాంతంగా ఏదో ఆలోచించుకుందుకు, ఇంకా ముందు ముందు ఉందామనుకునేటువంటి వాళ్ళు వాళ్ళు నిరాశపడకుండా ఉండడానికి. ఒకవేళ ఫస్ట్లో ఫ్రంట్లో కూర్చున్న ఎవరో ఒకరు ఆడవారో పెద్దవారో వస్తే వాళ్ళ కూర్చుని సీట్ ఇచ్చి అలా అలా వెనక్కి జరుగుతూ జరుగుతూ వెళ్ళిపోవడం అనేటువంటిది కూడా ఒక అలవాటు ఉంది. ఇది వ్యక్తిత్వ వికాసంలో జరుగుతున్నటువంటి మార్పుల్లో ఒక భాగం. అలాగే ఇక్కడ కూడా క్లాసులో కొంచెం వెనకాలే ఉన్నానని చెప్పచ్చు. బాగా వెనకాల కాదు, బాగా ముందు కాదు, ఒక ప్రత్యేకంగా ఒక ప్లేస్, ఎక్కడైనా విభిన్నత్వం ఉండేలా చూసుకోవడం అనేటువంటిది కూడా అలవాటు అయిపోయింది. నా ప్రక్కన అనంతం నాగేశ్వరరావు, గంధం రామకృష్ణ, నందం బుచ్చయ్య తప్పనిసరిగా ఎయిత్ క్లాస్లో చాలా కాలం ఉన్నారు. వయసును బట్టి కాకుండా అక్కడ హైట్ని బట్టి హైట్ని బట్టి కూర్చోబెట్టేవారు. అందరూ ఒక వయసు వాళ్ళు అనుకోండి, హైట్ హైట్ ఎవరెవరు ఉన్నారనేటువంటి దాని మీద కొంతకాలం నడిచేది. అప్పుడు నందం బుచ్చయ్య ముందుకు వెళ్ళిపోవలసి వచ్చేది. హైట్ గొడవ లేకుండా పెట్టినప్పుడు మా పక్కన వచ్చి కూర్చున్నాడు చాలా కాలం. ఆ విధంగా క్లాస్ రూము చాలా బాగా జరిగేది. మరి క్లాస్ రూమ్లో ఇంకా పాఠాలు అవి మొత్తం కొత్త కొత్త ఫ్రెండ్స్ చాలా మంది వచ్చారు. కొత్త కొత్త వాళ్ళు అప్పుడే పరిచయం అయినటువంటి వాళ్ళు ఉన్నారు, నెమ్మదిగా పరిచయం అవుతున్నారు. మరి మా ఫ్రెండ్స్ ఒక విశేషం ఏమిటి అంటే, ఇక్కడ సెవెంత్ క్లాస్ నుంచి వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఇంచుమించుగా తొంభై ఎనిమిది శాతం తొంభై ఎనిమిది శాతం ఏ సెక్షన్లోనే ఉన్నాం. ఎనిమిదో తరగతి ఏ సెక్షన్. ఒక ఇద్దరు, చిన్ని అన్న అమ్మాయి మా కజిన్ అవుతుంది, ఆ అమ్మాయి పిఎల్ఏ మంగతాయారు, పులవర్తి వీరభద్రరావు, వీళ్ళిద్దరూ బి సెక్షన్కి వెళ్ళినట్టుగా గుర్తు.
ఆ తర్వాత వాళ్ళు కూడా ఎందుకో ఏ సెక్షన్కి రావాలని ప్రయత్నం చేయలేదు, చేసుంటే వచ్చేవారేమో మరి. మొత్తం మీద మేమందరం మాత్రం, మిగతా వారందరం మాత్రం ఏ సెక్షన్లో ఉండిపోయాం. ఆ విధంగా ఎక్కడికక్కడ పరిస్థితులను బట్టి సర్దుకోవడం, ఎవరు ముందు వస్తే వాళ్ళు కూర్చోవడం అనేటువంటిది కొన్ని రోజులు నడిచింది. ఆ విధంగా క్లాస్ రూమ్లో చక్కగా ఒక సెట్టింగ్ అయిపోయింది. పుస్తకాలు ఏం కొనాలో రాసిచ్చే రాయించుకోవడం లిస్టు. కొత్త పుస్తకాలు కొనడం అంటే ఇంకా పిల్లలకు ఉండేటువంటి ఉత్సాహం అంతా ఇంత కాదు. ఏదో క్రికెట్లో వరల్డ్ కప్ పొందినప్పుడు ఉన్న ఆనందం కంటే వెయ్యి రెట్లు గొప్పది ఆనందం. కొత్త పుస్తకాలు కొనేయాలి ముందు. అది చదువుతాడా, అన్ని రాస్తా చదువు రాస్తాడా అవన్నీ తర్వాత విషయం. పుస్తకాలు కొన కొత్త పుస్తకాలు కొనే ఇంకొకడు కొనేసాడంటే కొంచెం ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది. నేను కొనేసానని గర్వంగా ఆనందంగా చెప్పాలి. అలా కొత్త పుస్తకాలు కొనడం కోసం ఆ రోజుల్లో అప్పన సీతారాముడి గారి కొట్టు చాలా ప్రధానమైనటువంటిది. అందరూ చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళందరూ అక్కడే కొనాలి. కిటకిటలాడుతూ ఉండేది పుస్తకాల సీజన్లో. చాలా మంది కొన్ని పుస్తకాలు డబ్బులు ఇవ్వకుండానే తీసేసుకునేవారు. అది గొప్పగా మళ్ళీ ఫ్రెండ్స్తో చెప్పేవారు. చెప్పినప్పుడు మళ్ళీ ఇంకొకడు వెళ్ళి సాధించేవాడు. ఒక్కొక్క మా ఫ్రెండ్స్లో ఒక అతనైతే మొత్తం నాకు ఐదు పుస్తకాలు టార్గెట్ అని పొద్దున్న రష్గా ఉన్న టైం చూసుకుని ఒకసారి వెళ్ళేవాడు. వెళ్ళి వచ్చి ఒకటి సాధించేసాను, తెలుగు గైడ్ వచ్చేసింది అని వాడు. మళ్ళీ కాసేపు అయిన తర్వాత లాంగ్ నోట్ బుక్ తెచ్చేసానండి వాడు. మొత్తం మీద తన టార్గెట్ పూర్తి చేసుకునేవాడు. అయ్యో ఇది చాలా తప్పు కదా అనిపిస్తుంది. కానీ కుర్రాళ్ళకేముందండి, ఏదో ఒకటి అదొక అదొక వీరోచితం అనేటువంటిది. పాపం ఆయన ఎంతమందికని చూస్తాడు, ఇస్తూ పుస్తకం ఇస్తూ ఉంటే డబ్బులు తీసుకోవాలి, చిన్న ఇరుకైనటువంటి కొట్టు. ఆ విశేషాలు ఇంకా ముందు ముందు భాగంలో వస్తాయి. మొత్తం మీద బుక్స్ అక్కడ కొనేవాళ్ళు. అక్కడ కాకపోతే బుక్స్ సీజన్లో మటుకు మాత్రం ఒక రెండు నెలల పాటు అప్పన కృష్ణమూర్తి గారి కొట్టులో కూడా బుక్స్ ఉండేవి, నోట్ బుక్స్. వాళ్ళ ఇంట్లో ప్రత్యేకంగా ఒక గదిలో ఏర్పాటు చేసేవారు. అక్కడ చాలా మంది కొనేవారు. ఒక క్వాలిటీ అనేటువంటిది మెయింటైన్ చేసేవారు ఆయన. సీజనల్ గా బిజినెస్ చేయడంలో ఆయన ఆ రోజుల్లో చాలా గొప్ప. ఏ సీజన్కి ఏది అవసరం అవుతుందో ఆ ఆ ఐటమ్స్ ఆయన వ్యాపారంలో తీసుకొచ్చి పెట్టి చాలా సక్సెస్ఫుల్ గా రన్ చేశాడు ఆయన. ఆ విధంగా ఆయన పుస్తకాల సీజన్లో రెండు నెలలు ఆ పుస్తకాలు అక్కడ అమ్మేవారు, అక్కడ కొనుక్కునే వాళ్ళం. ఒక్కొక్కసారి అక్కడ, ఒక్కొక్కసారి ఇక్కడ, కొన్ని ఇక్కడ. టెక్స్ట్ బుక్లు గైడ్లు కావాలంటే అక్కడ సీతారాముడు గారి కొట్లో, నోట్ బుక్స్ కావాలంటే ఇక్కడ. పుస్తకాలు కొనేసాక అట్ల వేయడం ఒక పెద్ద కార్యక్రమం.
కొత్త చొక్కా తొడుక్కున్నప్పుడు ఆనందం పొందుతామో లేదో తెలియదు, కానీ పుస్తకాలకి అట్ట వేసేస్తే, కొత్త పుస్తకాలకి కొత్త అట్ట వేసేస్తే అదొక గొప్ప ఇది. దానికి అనుభవం ఉన్నటువంటి వాళ్ళు కావాలి చక్కగా. దానికి చక్కగా అట్లు వేసేటువంటి వాళ్ళని రిక్వెస్ట్ చేయాలి. అక్కాయిలో అన్నయ్యలో ఎవరో ఒకళ్ళ ఫ్రెండ్స్, ఇంటి పక్క వాళ్ళు ఎవరో ఒకళ్ళని బతిమాలుకోవాలి. వస్తే మేమే వేసుకోవాలి, లేదా వాళ్ళకి ఎవరిదో ఒక సహాయంతో వేసుకోవాలి. అన్ని అట్లు కూడా వేసిన తర్వాత పేర్లు రాయడం ఒక పెద్ద విశేషం. ఎవరి పేరు పుస్తకంలో వాళ్ళ పేరే రాసుకోవాలి. ఇప్పుడు ఏదైనా పుస్తకం కొనుక్కున్నాం అనుకోండి, మన పేరు మనమే రాసుకుంటాం ఇప్పుడు. కానీ అప్పుడు చాలా మందికి ఏంటంటే రైటింగ్ బాగా ఉండాలి. లోపలన్నీ రాసుకునేది వీళ్ళే అయినప్పటికీ ఫస్ట్ లుక్ ఇది బెస్ట్ లుక్ అన్నట్టుగా పుస్తకం తీయగానే ఫస్ట్ పేరు అది చక్కగా కనపడాలి. ఆ కనపడడం కోసం ఏం చేసేవారంటే ఎవరు బాగా రాస్తారు వాళ్ళ చేత రాయించుకునేవారు. కొంతమందికి అప్పన్ రాజా రాసేవాడు, కొంతమంది క్లాస్ లీడర్ లక్ష్మీనారాయణ అని అనంతం లక్ష్మీనారాయణ చేత రాయించుకునేవారు, కొంతమంది మార్టిన్ సుధాకర్ అనేటువంటి ఒక ఫ్రెండ్ ఉండేవాడు. ఆ మార్టిన్ సుధాకర్ అనేటువంటి అతని చేత పేర్లు రాయించుకునేవారు. ఒక క్యూ సిస్టమ్, ఒక టోకెన్ సిస్టమ్ లా ఉండేది. ముందు బుక్ చేసుకోవాలి, ఒక నాలుగో ఐదో రాయాలి కదా మరి. ఓయ్ నువ్వు ఉండరా, రాధాకృష్ణ ఇచ్చాడు, రాధాకృష్ణ రాశాక నేను నీకు రాస్తాను రా అని, నీకు మధ్యాహ్నం రాస్తాను రా అని చెప్పవలసి వచ్చేది. అలాగా దానికి వాళ్ళకి మధ్య ఉండే ఫ్రెండ్షిప్ని బట్టి దీన్ని బట్టి మొత్తం మీద రాయించుకోవడం అనేటువంటిది కూడా ఉంటూ ఉండేది. అలా పేర్లు రాయడం ఒక చక్క. మీరు కూడా చాలా మంది పుస్తకాల మీద మీ పేరు మీరు కాకుండా ఎవరి చేతో రాయించిన అనుభవం చాలా మందికి ఉండే ఉంటుంది. ఎవరో ఒకళ్ళు అక్కయో అన్నయ్యో ఫ్రెండో ఎవరో ఒకళ్ళ క్లాసులో ఎవరు బాగా రాస్తారో వాళ్ళ చేత రాయించు, లేకపోతే మాస్టర్ మాస్టర్ పేరు రాయండి అని. ఇప్పటికీ పిల్లలు కూడా పుస్తక పుస్తకం కొనగానే ఇచ్చేసి పేరు రాయండి సార్, పేరు రాయండి సార్ అంటారు. ఒకళ్ళు మొదలెడితే అందరూ పేరు రాయించుకుంటారు. ఆ పేరు రాసాక ఆ పేరుని మంచి డిజైనింగ్ లో కూడా పెట్టడం ఒకటి ఉండేది. నువ్వు ఒక గీత ఇలా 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 గీత కొట్టి ఆ గీతల నుంచి మళ్ళీ ఇలా ఒక ముగ్గు వేసినట్టు ఒక ఫ్రేమ్, ఆ ఫ్రేమ్ కట్టి ఆ ఫ్రేమ్ లో పేరు ఉంచడం, లేకపోతే స్కెచ్ పెన్లు వాడడం, పేరుకు ఒక రంగు వాడడం, ఎయిత్ క్లాస్ అని ఒక రంగు వాడడం, ఏ సెక్షన్ అని ఒక రంగు వాడడం, నెంబర్ అని ఒక రంగు వాడడం, ఇలా రకరకాల ప్రయోగాలు కూడా అది టెన్త్ క్లాస్ వరకు కూడా అలా జరుగుతూ ఉండేవి. మీకు కూడా అలా మీ పిల్లలకి పేరు రాయడమో లేదా మీరు రాయించుకున్న సంఘటన మీరే రాసుకున్న సంఘటన ఒకసారి గుర్తు చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకా హై స్కూల్ సంబంధంలో ఒక చిన్న విషయం చెప్తాను. ఆనాటి ఫ్రెండ్స్ని పరిచయం చేయాలి, మాస్టర్ని పరిచయం చేయాలి. ఇప్పుడే కదా ప్రవేశించాం, ఒక్క మాస్టర్ని కొద్దిగా పరిచయం చేస్తాను. తాతగారు, ఆయన పేరు సూర్యనారాయణమూర్తి గారు అని అసలు పేరు ఉండేది, కానీ అసలు పేరుతో ఎవరికి తెలియదు. తాతగారు అంటే అందరికీ తెలుస్తుంది. తెల్లటి పంచి కట్టుకొని, తెల్లటి చొక్కా వేసుకొని, మనిషి తెల్లగా ఉంటూ అచ్చమైనటువంటి ఉపాధ్యాయునికి స్వచ్ఛమైనటువంటి రూపం, అంటే స్వచ్ఛమైన ఉపాధ్యాయునికి అచ్చమైన రూపం అనుకోవచ్చు కూడా. అలాగా ఆయన చక్కగా ఈయన మాస్టారు అని చెప్పేయచ్చు.
అంత చక్కగా ఉండేవారు, మాట స్పష్టంగా ఉండేది. మాకు ఆయన ఏ క్లాసులు చెప్పలేదు. ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్గా ఉన్నారు, కొన్ని రోజులు మాత్రమే ఉన్నారు మేము వెళ్ళిన తర్వాత. ఆ తర్వాత ఆయన రిటైర్ అయిపోయారో ట్రాన్స్ఫర్ అయిపోయారో తెలియదు, కానీ మొత్తం మీద ఆయన తర్వాత నుంచి మాకు ఎప్పుడూ రాలేదు. కానీ ఊర్లో పరి కనపడుతూ ఉండేవారు. వేగేశ్వరపురంలో చాలా కాలం ఉన్నారు. సోషల్స్ చెప్పేవారు ఆయన. ట్యూషన్ సో కిటకిటలాడుతూ ఉండేది. మ్యాథమెటిక్స్ ట్యూషన్ చాలా బాగా చెప్పేవారు. తాతగారి దగ్గర ట్యూషన్ అనేవారు. ఆయన చాలా కాలం కూడా ఓ ఇరవై ఏళ్ళ రిటైర్ అయిపోయిన తర్వాత ఒక ఇరవై ఏళ్ల వరకు కూడా, ఎనభై ఏళ్ళ వయసులో కూడా ఆయన చాలా సార్లు నిడదవోలులో ఒకసారి, కొన్ని ఫంక్షన్స్ లో ఒకసారి కనపడుతూ ఉండేవారు. ఓ నమస్కారం పెట్టి పలకరించేవాళ్ళం, చాలా సంతోషించేవారు. ఈవేళ ఆ మాస్టర్ని పరిచయం చేస్తున్నాను. ఇంకా సామాజిక పరిస్థితుల్లోకి వెళ్దాం. స్కూల్ నుంచి స్కూల్కి ఎలా వెళ్ళే వాళ్ళని ముచ్చట్లన్నీ స్పెషల్గా వివరిస్తాను. సామాజిక పరిస్థితుల్లోకి వెళ్తే అక్కడ పరిస్థితి ఎలా ఉంది అంటే, బెల్ బాటమ్ ప్యాంట్స్ గురించి చెప్పాం. అప్పుడు ఒక ఆయన వెంటనే ఫోన్ చేశారు కాకినాడ నుంచి. ఆ రోజు మేము బెల్ బాటమ్ ప్యాంట్లు అవి వాడామండి. ఆయన బోయినపల్లి సూర్యనారాయణమూర్తి గారు కాకినాడలో ఉంటారు. ఇలా ప్రోగ్రామ్ ఇలా వీడియో పెట్టగానే ఓ ఇరవై నిమిషాలకు ఆయన ఫోన్ చేసేస్తారు. ఆయన అనుభవాలన్నీ చెప్పుకుంటూ వస్తారు. అంటే ఎక్కడెక్కడ వారినో ఇది కదిలిస్తోంది, పరవశింపజేస్తోంది అనేటువంటిది ఒక అర్థం అవుతూ ఉంటుంది. ఆ విధంగా ఆయన షర్ట్ గురించి కూడా చెప్పలేదండి, మీరు షర్ట్ గురించి కూడా చెప్పండి అన్నారు. అంటే బెల్ బాటమ్ ఫ్యాంట్స్ గురించి ఆ సమయాన్ని బట్టి కొంత చెప్పడం జరిగింది. ఆ షర్ట్స్ లో పెద్ద మోడల్ ఏమిటి అంటే ఆ రోజుల్లో బాబీ కాలర్ అనేటువంటి ఈ కాలర్ ఎంత కాకుండా ఇంకా ఇంతవరకు వచ్చేస్తుంది, పెద్దగా వచ్చేస్తుంది. ఎంత పెద్ద కాలర్ ఉంటే కిందేమో బెల్ బాటము, పైనేమో బాబీ కాలర్ పెద్దది. అంటే బాబీ అనే హిందీ సినిమాలో అతను ఆ హీరో వాడిన వల్ల బాబీ కాలర్ అని వచ్చిందో ఏంటో తెలియదు, కానీ అందరు టైలర్స్ బాబీ కాలర్ వాడేవారు. వద్దకపోతే ప్రత్యేకించి చెప్పాలి, నాకు చిన్న కాలర్ చాలే, అంత పెద్ద కాలర్ పెట్టకాయ, లేకపోతే అందరికీ బాబీ కాలర్ అంటే సీజన్ బట్టి వెళ్ళిపోవాలి కదా మరి, అని ముందు చెప్పాలండి అనేవారు. ఆ విధంగా బాబీ కాలర్ షర్ట్స్ మీరు కూడా చాలా మంది తొడుక్కునే ఉండుంటారు. ఆ ఫ్యాషన్ ఒకటి నడిచింది. ఇంకా ఇంటి దగ్గర పరిస్థితులు కూడా చెప్తూ ఉండాలి కదా మీకు కొన్ని కొన్ని. మా ఇల్లు ఒక పార్లమెంట్లా ఉండేది. ఉదయం దగ్గర నుంచే గ్రామస్తులు ఎవరో ఒకళ్ళు వచ్చేవారు, వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పేవారు. కుటుంబ సమస్యలు ఉండేవి, ఆస్తి తగాదాలు ఉండేవి, అన్నదమ్ముల మధ్య వ్యవహారాలు ఉండేవి, భాగస్తుల మధ్య తగాదాలు ఉండేవి. ఇవన్నీ సెటిల్ చేయడం కోసం తండ్రి వచ్చి ఒకలా చెప్పి వెళ్ళేవాడు, ఇలాగ లాభం లేదండి, తీసుకొస్తానండి, మీరు ఆ పంపకాలు జరిపించేయాలి అని వెళ్ళేవాడు. కొడుకు వచ్చి ఒకలా చెప్పేవాడు, మా నాన్నకి ఇది పడట్లేదండి, చెప్పి చేతస్థం పెరిగిపోయిందండి, వినట్లేదండి, మీరే ఏదో ఒకటి సెట్ చేయాలి, ముందు మీకు చెప్దామని వచ్చానండి అంటే. ఇలా అవన్నీ కూడా నేను చూశాను దగ్గరుండి గమనించి. అందువల్ల మనుషుల మనస్తత్వాలన్నీ కూడా పరిశీలించడం తెలియకుండా అలవాటైంది.
ఇప్పటి వరకు కూడా నాకు తెలిసి అదే అనుభవం ఏంటంటే, ఒక మనిషి గురించి మరొక మనిషి సమక్షంలో మాట్లాడినట్లుగా అతని పరోక్షంలో మాట్లాడరు. ఎదురుగుండా ఉన్నప్పుడు ఆ మనిషి గురించి మాట్లాడేటువంటి మాటలు ఏవైతే ఉంటాయో అందులో అతని పరోక్షంలో అతన్ని లేనప్పుడు సగం తగ్గిపోతాయి, కొంచెం విమర్శలు పెరుగుతాయి, కొంచెం వ్యతిరేకతలు పెరుగుతాయి. ఇది సహజం. ఇది అలవడింది అనుకోండి చిన్నప్పటి నుంచి రెండు పద్ధతులు వస్తాయి. మనం మాట్లాడడం తగ్గిస్తాం ఇతరుల గురించి. రెండు, ఎవరైనా అలా అన్నారు ఇలా అన్నారని తెలిసినప్పుడు కృంగిపోవడం ఉండదు. ఎందుకంటే కామన్ జరిగేది. వానాకాలంలో వాన పడకపోతే ఎలా అది గొప్ప ఏమవుతుంది? అందువల్ల వానాకాలంలో వాన పడడం సహజం. అలాగే మనిషి గురించి ఇంకొక మనిషి ఏదో మాటలు, ఏదో బలహీనతలు, ఏదో మైనస్లు చెప్పుకుంటూ ఉంటారు, సహజం. వాటిని పట్టించుకోకుండా ఉండేటువంటి తత్వం ఇంటి దగ్గర ఉండేటువంటి వాతావరణంలో అనేక మంది మనుషుల మాటల తీరుని, ఒకరిపై ఒకరికున్న అభిప్రాయాన్ని, సదభిప్రాయాలు చూసాం, దురభిప్రాయాలు చూసాం. అందువల్ల పరోక్షంగా మనము లేనప్పుడు పరోక్షంగా కూడా మంచిగా మాట్లాడగలిగినది ఉంటే అప్పుడు నువ్వు మంచివాడి కింద లెక్క, నీలో ఏదో సుగుణం ఉన్నట్టు లెక్క. నీ ఎదురుగుండా మాట్లాడిన దాంట్లో ఎనభై శాతం తీసేయచ్చు పక్కకది, కరెక్ట్ కాదు. ఆ పొగడ్తల్లో కానీ వాటిల్లో కానీ ఏమి నిజం ఉండదు. అది సాటిస్ఫాక్షన్ కోసం చేసేటువంటి మాటగా భావించుకోవాలి. ఎందువల్ల ముఖస్థుతి అంటూ ఉంటారు. ఆ విధంగా ఏదో పొగిడి పని చేయించుకోవడం కోసం గొడవ ఎందుకు అనుకోవడం, కానీ లేనప్పుడు కూడా అతని గురించి రెండు పాయింట్లైనా మంచిగా మాట్లాడారు అంటే ఎంతో కొంత అతనిలో మంచి ఉన్నట్టే. అది ఎంతసేపు మాట్లాడారు, ఎంత బాగా మాట్లాడారు అన్నది వాళ్ళకి వీళ్ళకి ఉన్న అనుబంధాన్ని బట్టి, ఆ పర్సంటేజ్ని బట్టి ఉంటుంది. అందుకే కొంతమంది గురించి వాళ్ళు లేనప్పుడు కూడా చెప్పుకుంటూ ఉంటాం గొప్పగా. అలా సాధించాలి జీవితంలో. మైనస్లు ఎవరికైనా ఉంటాయి, పొరపాట్లు చిన్న చిన్న ఉంటాయి, కొన్ని పరిగణలో తీసుకొని ఉంటాయి, అప్పటికప్పుడు చెప్పుకున్న తర్వాత మర్చిపోయి ఉంటాయి, కొన్ని జీవితాంతం గుర్తు పెట్టుకునే ఉంటాయి. కాబట్టి ఒక మనిషి తన జీవిత కాలంలో తన సమక్షంలో కాకుండా పరోక్షంగా కూడా మంచిగా చెప్పుకునేటట్టుగా తన ప్రవర్తనను కానీ, తన నడవడికను కానీ, తన వ్యవహార శైలిని కానీ మార్చుకోవడం అనేటువంటిది చాలా అవసరం అని ఆ రోజుల్లోనే గ్రహించడం జరిగింది. మరి ఈ విషయం గురించి చాలామంది, సీరియల్ గురించి కొంతమంది అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. మీరు యావరేజ్ స్టూడెంట్ అని చెప్పారు రెండు సార్లు, అలా చెప్పడం ఏంటండి అంటారు. అంటే ఏదో గొప్పగా చెప్పాలని వాళ్ళ భావన, వాళ్ళకు ఉండే అభిమానంతో. కానీ ఇది హీరోయిజం చూపించుకోవడానికో, లేనిపోని గొప్పలు చెప్పుకోవడానికో, కాదు ఈ సీరియల్ ఇస్తున్నటువంటి. ఉన్న వాస్తవాన్ని చెప్పుకుంటూ నా జీవిత కథ అన్నప్పుడు నా జీవితంలో నేను ఎలా వ్యవహరిస్తాను, నేను ఎలాంటి వాడిని అనేటువంటిది చెప్పుకోవడంతో పాటు ఆనాటి సామాజిక పరిస్థితులు చెప్తున్నాను. బాగా పొగుడుకోవడం మొదలుపెట్టాను అనుకోండి, రెండు రెండు భాగాలు చూస్తారు, తర్వాత నుంచి ఎవరూ చూడరు, నేను ఒక్కడనే చూసుకోవాలి అంతే. అలాంటి వ్యక్తుల్ని ఎంతో మందిని చూస్తున్నాం. అందువల్ల ఇందులో నా పాత్ర ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటుంది. మీకు చూపించాలి, మిమ్మల్ని ఆ రోజుల్లోకి తీసుకువెళ్ళాలి. పాలల్లో ఒక చెంచాడు పంచదార వేస్తాం, తీపిగా వస్తాయి. కూరలో ఉప్పు వేస్తారు, మంచి రుచిగా వస్తుంది. కానీ ఆ ఉప్పు కనపడదు, ఆ పంచదార కనపడదు. కానీ ఆ రెండు లేకపోతే పాలకు ఆ తీపి లేదు, కూరకు ఆ రుచి లేదు. అలాగా ఈ సీరియల్గా ఒక అందిస్తున్నప్పుడు చాలా స్క్రీన్ ప్లే చేసుకుని ఎలా ఉండాలి అంటే ఒక విధానాన్ని అందించేటువంటి ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేసే విధా విధానంలో ఏంటి అంటే మనకందరికీ కూడాను చక్కగా మిమ్మల్ని ఆ రోజుల్లోకి తీసుకెళ్ళగలుగుతాను అప్పుడు. కాబట్టి ఇందులో బలహీనతలు దాచుకోను, ఉన్నవి చెప్పుకోవడం. ఎందుకంటే నా గురించి నేనే చెప్పుకోవాలి కాబట్టి గొప్ప చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏమైనా ఉంటే దాని సందర్భాన్ని బట్టి చెప్పుకోవాల్సి వస్తుంది, లోపాలు ఏమైనా ఉంటే లోపాలు చెప్పుకోవాల్సి వస్తుంది. ఇది చాలా ఆసక్తికరంగా ముందు ముందు ఘట్టాలు చాలా ఎలా చెప్పాలా అనేటువంటిది ఇప్పటి నుంచి ఆలోచించుకోవాల్సిన విషయం. హై స్కూల్ పర్వం కూడా చాలా సరదాగా వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి జీవితంలో ఎదురైన వ్యక్తులతో ఉండేటువంటి సంబంధాలు, అనుభవాలు, ఆ అవమానాలు, అవహేళనలు, పరాజయాలు, విజయాలు, ఇవన్నీ చెప్పవలసి వచ్చినప్పుడు వాళ్ళని ఎలా సంబోధించాలి, ఎలా కలపాలి వాళ్ళని అనేటువంటిది ఎంత క్లిష్టమైన పనో చూడండి ఒకసారి. అందుకనే మీ అందరి సహకారాన్ని ఆకాంక్షిస్తూ ప్రోత్సహించమని కోరుతూ చూసిన వెంటనే ఒక లైక్ చేయండి. అది నాకు ఒక టానిక్లా పనిచేస్తుంది. ఎవరైనా కొత్త వాళ్ళు చూసేటప్పుడు ఓహో ఇన్ని లైకులు ఉన్నాయి, ఇంతమంది చూస్తారు, మనం చూద్దాం అనిపించేలాగా ఇది వెళ్ళాలి అంటే అది మీ సహకారం వల్లే సాధ్యమవుతుంది. మీ అభిమానము, మీ ప్రోత్సాహము, మీ ఆదరణే ఈ Parasa Tv కి కొండంత బలంగా ఉండాలని కోరుకుంటూ రేపటి రోజు భాగంలో మళ్ళీ ఇక్కడే కలుసుకుందాం.